Jammu Kashmir పహల్గామ్లో ఉగ్రవాద దాడిని మంత్రి కందుల దుర్గేష్ తీవ్రంగా ఖండించారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు గణేష్ చౌక్ వద్ద ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలర్పించిన టూరిస్టులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా గణేష్ చౌక్ నుంచి గణపతి సెంటర్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ చేశారు. ఉగ్రవాదులు అన్యాయంగా దాడి చేసి కాల్చి చంపడం చాలా బాధాకరమన్నారు.
సమైక్యంగా శాంతియుత సమాజం కోసం పాటుపడేటువంటి సందర్భంలో ఈ రకమైన దాడుల వల్ల సమాజం విచ్ఛిన్నమయ్యేటువంటి అవకాశం ఉంది. అందువల్ల ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ కేంద్ర ప్రభుత్వం వారు కూడా దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలనేటువంటి మాటని తెలియజేస్తూ, అదేవిధంగా అందులో ఇద్దరు మన రాష్ట్రం నుంచి కూడా మరణించడం జరిగింది. విశాఖపట్నం నుంచి చంద్రమౌళి అనేటువంటి ఆయన, అదేవిధంగా రాయలసీమ నుంచి మధుసూదన్ అనేటువంటి ఒక వ్యక్తి, ఇద్దరు కూడా ఉగ్రవాదుల దాడికి బలైపోయినటువంటి సంఘటన తలుచుకుంటేనే చాలా బాధాకరంగా ఉంది. విశాఖపట్నం నుంచి వెళ్ళినటువంటి కుటుంబం ఆనందంగా గడపడానికి వెళ్ళి అశ్రు నయనాలతోటి వాళ్ళ రాత్రికి తిరిగి వస్తూ ఉన్నారు. ఇంటి పెద్ద అయినటువంటి చంద్రమౌళి గారిని పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా నిరసిస్తూ శ్రీ పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించి దీని మీద Janasena పార్టీ పూర్తి స్థాయిలో మనందరం కలిసికట్టుగా మన దేశ ఔన్నత్యాన్ని, మనందరం కలిసి ఉండేటువంటి విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటి మూడు రోజుల పాటు సంతాప దినాలని Janasena పార్టీ తరఫున ప్రకటించడం, దాంట్లో భాగంగా ఇవాళ ఉదయం Janasena పార్టీ జెండాని అవనతం చేయటం, అదేవిధంగా ఇప్పుడు సాయంత్రం.